శ్రేదృభ్యాణమహా హరే ఓం ఓం త్రయం భగవం విజామహే సుగంధి పుష్ప్యవర్ధనం ఉర్వక విపబంధన మృత్యోర్భృక్షే హమాంబృతాద సర్వం శ్రీపరమేశ్వరానుగ్రహ నిత్యర్థము మేణరాజ్ వారికి రెండు వేల ఇరవై ఆద్లో ఏ విధంగా ఉండబోతోంది అనగా జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు వరకు కూడా మేనరాశి వారికి మంచి శుభ సూచనలు నడిపిస్తున్నాయి మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ పని నా వల్ల కాదు అనవసరం ఈ పనికి విడిచిపెడతాను అనుకున్న సందర్భంలో ఆ పని నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం ఆహా ఈ పని అయిపోయేటట్టుందే దీన్ని పూర్తి చేసేద్దాం అని ఆ పని ఖచ్చితంగా ఆగస్టు పూర్తి చేసేస్తారు అది ఏ పనైనా కాదు ఇక రాజకీయ నాయకులకు మాత్రం కాస్త గట్టుకారంగా ఉందని చెప్పచ్చు మొదటి ఆరు కూడా జనాల్లో ఆదరణ తగ్గుతుంది కేడర్లో మీకంటూ గుర్తింపు పోతూ ఉంటుంది ఇక వీళ్ళు వాళ్ళు గుర్తించరులే మనం మళ్ళా వేరే పార్టీలు మారదామా అనేటువంటి సందర్భంలో మళ్ళా కేడర్ మిమ్మల్ని గుర్తించే అవకాశాలు లభిస్తున్నాయి విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది అన్ని రంగాల్లో కూడా ఉత్తీర్ణలు సాధిస్తూ ఉంటారు రెండు వేల ఇరవై ఆరులో ఆకస్మికమైన ధనం కానీ తాత నుంచి లభించేటువంటి ధనం కానీ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూన్ మొదటి లోపు ఖచ్చితంగా కోర్టులో మీ తాతగారు నుంచి ఆస్తి లభిస్తుంది వ్యాపారాలు ప్రారంభం అనుకున్న వారు రెండు వేల ఇరవై ఆరు మే ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనవ తారీఖు మధ్యలో వ్యాపారం ప్రారంభం చేయండి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం ఎలాగైనా ప్రారంభం చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది కోల పరిశ్రమ అదేవిధంగా మెడికల్ డయాగ్నోస్టిక్స్ సంబంధించినటువంటి సర్జికల్స్ ప్లాస్టిక్ సంబంధించి వుడ్ వర్క్ సంబంధించి నాలుగు రంగాలు కూడా అద్భుతంగా మీకు కలిసి వచ్చేటట్టు సూచనగా చెప్పవచ్చు ఈ కుంభరాశి సారీ ఈ మేనరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నుంచి మే ఇరవై నాలుగు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రమాదం పొంచి ఉంది జరిగేటువంటి ప్రమాదాల వల్ల మీ వెన్నుముక వెన్నుముక యొక్క చివరి భాగము అనేక ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తుంది నడు నొప్పి రావడం ఇంకోలేక ఈ వెన్నుపోసలో కొన్ని ఎయిర్ లాక్స్ అనేవి ఏర్పడడం జరుగుతుంటుంది ఈ ఎయిర్ గ్యాప్స్ ఏర్పడటం వల్ల అధవ పక్షంలో అదవపక్షం మీనరాశి వారు పదిహేను రోజులైనా సరే బస్ తీసుకోవడం అనేది జరుగుతుంది కేతువు అదేవిధంగా చంద్రవ్యవస్థ నీచియుక్తంలో చూడటం వల్ల మీరు తీసుకునే నిర్ణయం ఖచ్చితమైన ఆచరణలోకి రాకపోవడం వల్ల విసుగు అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో నిరుద్యోగులు శుభవార్తలు వింటారు అది కూడా మార్చి నాలుగో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై తారీఖు మధ్యలో మంచి శుభవార్తలు అయితే ఈ మేనరాశి వారి వినడం జరుగుతుంది ఆక్వాఫీల్డ్లో కానీ రైతులు కానీ అదే కనుక మత్స్యకారుల వాళ్ళు కానీ మీరు కొంచెం ప్రథమాంగంలో ఇబ్బందిదాయకంగా ఉంటుంది ద్వితీయాంగం అనేది ఆగస్టు తర్వాత శుభ సూచికాలు కలబడుతూ ఉంటాయి అక్రమ సంబంధము విడుచుకునేటువంటి బంధాలు బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ఏడాది మీ దగ్గరికి రావు వాటి వల్ల ప్రమాదం జరిగేటువంటి అవకాశం కూడా అక్కడ కనిపించడం లేదు ఒకవేళ అటువంటి బంధాలు వచ్చే ఉద్దేశం ఉంటే కనుక జూలై పదిహేడవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు వచ్చే జరుగుతుంది ఆ బంధాన్ని మీరు రానివ్వరు కానీ హాయ్ అంటే హాయ్ బాయ్ అంటే బాయ్ అన్నట్టుగా ఆ బంధాన్ని అక్కడ మాత్రమే విడిచిపెడతారు దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు కలగడం లేదు స్వయంకృత అపరాధం తప్ప శత్రువులు పొంచి ఉండడం అనేటువంటిది ఈ సంవత్సరంలో మేన రాశి వారికి లేదు పైగా రెండు వేల ఇరవై ఆరులో భార్యాభర్తల మధ్య కీచులాట మాత్రం కొంచెం తగ్గుతుంది కాంప్రమైజ్ అవుతారు మీ యొక్క దంపతి జీవనాన్ని కొనసాగిస్తారు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం లేదు ఇక రెండు వేల ఇరవై ఆరులో స్టాక్ మార్కెట్లో ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక వచ్చేటువంటి మార్చ్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని మే ఇరవై తొమ్మిది వరకు కూడా మంచి కాలంగా చెప్పవచ్చు ఈ సమయంలో కనుక మీరు ధనాన్ని వెచ్చిస్తే ధనం నష్టపోరు కానీ మీ ధనం అలాగే ఉంటుంది ఈ మీనరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో విదేశాలు వెళ్ళాలని ఆలోచన ఉంటే కనుక ఏప్రిల్ ప్రారంభం చేసుకోండి అన్ని పనులు వేగవంతం అవుతాయి ఏప్రిల్ మే జూన్ జూలై ఈ నాలుగు నెలలు కూడా మీకు కలిసి వచ్చేటువంటి పరిణామంగా చెప్పవచ్చు ఇక మీనరాశివారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి ఇది వార నక్షత్ర డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా మేము పరిశీలన చేసి మీకు పూర్తి జాతక వివరణ ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ ఇదేమీ తెలియకపోతే కనుక మీ ఫోటోని మాకు పంపించడం మేము అడిగేటువంటి సమాధానాలు మీరు చెప్పడం వల్ల గణాంక పరిణామం ప్రకారంగా మీ యొక్క పూర్తి జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో మేనరాశివాల్ ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ప్రథమాంకంలో ప్రమోషన్ వస్తుంది ద్వితీయాంకంలో అంతగా కనిపించడం లేదు పైగా మిమ్మల్ని గుర్తించి మీకు ఉన్నతమైన పదవిని కట్టబెట్టేటువంటి అవకాశం మార్చి ఇరవై ఎనిమిది నుంచి ఏప్రిల్ పదకొండవ తారీఖు మధ్యలో జరుగుతుంది అనూహ్యంగా ఊహించకుండా మీకంటూ ఒక పెద్ద వేసి మీకంటే ఒక పెద్ద పెద్ద బాధ్యతలు అప్పచెప్తూ మీద మాకు నమ్మకం ఉంది ఈ బాధ్యతను నిర్వర్తించవయ్యా అని చెప్పి మీకు ఆ బాధ్యతాయుక్తాన్ని ఏర్పరుస్తూ ఉంటారు రెండు వేల ఇరవై ఆరులో ఈ మేనరాశి వారు ధనాన్ని ఎవరికైతే ఇస్తారో వారు లాభపడుతుంటారు మీరు ధనం తీసుకుని అప్పులు ఎవరైతే ఉన్నారో వాటిలో నలభై శాతం మాత్రమే తీరే మార్గం కనబడుతుంది గౌరవం ఎక్కడ తగ్గదు కానీ మీ మీద నమ్మదంతో మీరు అప్పు ఎవరికైతే ఇవ్వాలనున్నారో వారు పర్వాలేదులే నీ అవసరం అయిన తర్వాత నాకు ఇబ్బంది అని చెప్పి ఉంటారు మీ మంచిదాన్ని మిమ్మల్ని పరిరక్షిస్తూ ఉంటుంది ఈ సంవత్సరంతో కూడా రెండు వేల ఇరవై ఆరులో మేనరాశి వారు ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఒక స్థిరత్వాన్ని ఏర్పరచుకోవాలి అంటే కనుక లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం చాలా మంచిది ప్రతి శుక్రవారము బుధవారం రోజున ఇరవై ఒక్క గరిక ముడులు వేసి ఇరవై ఒక్క గరికలు స్వామివారికి అలంకరణ చేసి తెల్ల జిల్లేడు సమర్పించడం వల్ల లక్ష్మీ గణపతి కటాక్షం కలగడం వల్ల ఆర్థిక ఇబ్బందులకు ఇబ్బంది లేకుండా అదేవిధంగా స్థిరత్వానికి మంచి అవకాశాలు కేవలం లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం వల్ల ఈ మేనరాశి వారికి సంభవిస్తూ ఉంటుంది మేనరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా చందనాన్ని వృత్తలాగారంగా పెట్టుకుని మధ్య భాగంలో కుంకుమ ధరించండి అద్భుతంగా కలిసి వస్తుంది బుధవారం ఆదివారం రోజున ఖచ్చితంగా నీలవర్ణ వస్త్రాన్ని లేదా తెల్లటి వస్త్రాన్ని ధరించడం చాలా ఉత్తమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి ప్రతిరోజు కూడా ఓం క్లీం ఐం లక్ష్మీ గణపతి నమ అనేటువంటి మహామంత్రం నూట ఎనిమిది సార్లు నడిచుకోవడం చాలా మంచిది మీ దేవుడి మంత్రంలో కానీ దేవాలయాల్లో కానీ వెళ్ళినప్పుడు మట్టి ప్రమదంలో ఆవదంతో ఎర్రటి ఒత్తు వేసి దీపారాధన చేయండి సర్వము లక్ష్మీ గణపతి గడాక్షం కలుగుతూ ఉంటుంది మేనరాశి వారు మీ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి కాను మీ యొక్క అలవాట్లు కానీ మీ ఆర్థిక స్థిరత్వాన్ని కానీ ఏర్పరచుకోవడానికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ నెల ఐదో తారీఖు వరకు కూడా లక్ష్మీ గణపతి ఆరాధన ఒక్కటే మాత్రమే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది సర్వము లక్ష్మీ గణపతి గణాక్షమీ కలుగుతూ ఉంటుంది పరమేశ్వర